హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి గోధుమ రవ్వ లడ్డు అండి. గోధుమ రవ్వలో ఎన్ని పోషకాలు ఉన్నాయో నేను మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అది వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది, జీర్ణశక్తికి పనిచేస్తుంది, షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది అనమాట. ఇలాంటి గోధుమ రవ్వని పిల్లలు అబ్బా ఉప్మానా, అబ్బా ఉప్మానా నాకొద్దు అంటారు. అలాంటి పిల్లలకి కూడా మనం కొంచెం టేస్టీగా ఇలా చే వాళ్ళకి నచ్చిన కొంచెం వెరైటీగా కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసి సున్నుండ టైప్లో ఇవి ఇచ్చేసామనుకోండి, పోషకాలకి పోషకాలు, వాళ్ళకి ఇష్టమైనది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఇష్టంగా తింటారనమాట. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఎప్పుడు బొంబాయి రవ్వతో అలా ఇలా కాకుండా మనకి హెల్త్కి బాగా మంచి పోషకాలను ఇచ్చే గోధుమ రవ్వ లడ్డు. ఈ గోధుమ రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. మీ లైక్, మీ షేరు, మీ సబ్స్క్రైబ్, మీ కామెంట్ ప్రతిదీ నాకు కాదండి, నాలాంటి ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ పెట్టి చిన్న చిన్నగా ఒక్కొక్క అడుగు వేసి ఒక్కొక్క అడుగు వేసి కొంచెం వాళ్ళంతటికు మేము ఒక దా మేమైనా ఏదో ఏదైనా చేయగలము, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకునే వాళ్ళకి కంపల్సరీ మీ కామెంట్, మీ షేర్, మీ సబ్స్క్రైబ్ చాలా అమూల్యమైనదండి. అది మీకు కూడా తెలుసు. అలాంటి మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం రండి. ఫస్ట్ అయితే బాండీ పెట్టుకున్నానండి. నేనైతే దీంట్లో నాన్ స్టిక్ పెట్టాను. మామూలు బాండీ అయినా పర్వాలేదండి, దీనికి అడుగు కింద మారుతుంది అలా ఏమొద్దు, మామూలుగా మనం ఏది ఉంటే అది. నాకు ఇది అవైలబుల్గా ఉంది ఇప్పటికీ ఈ వంటకి, అది పెట్టేశాను అంతే. ఫస్ట్ అయితే దానికి నాలుగైదు టేబుల్ స్పూన్స్ నెయ్యే వేసుకున్నానండి. ఏం అసలు దీనిలో ఆయిల్ ఏం లేకుండా నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి వేసుకోలేదు. అదే మీ దగ్గర కొంచెం జీడిపప్పు కిస్మిస్ ఉంటే వేసుకోండి. పిల్లలకి ఏది ఇష్టంగా తింటారో ఆ డ్రై ఫ్రూట్స్ ఇస్తే సరిపోతుందన్నమాట. అవి వేసాక గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక గ్లాస్ అండి, చిన్న గ్లాసు నేను గోధుమ రవ్వ తీసుకున్నాను. మళ్ళీ తర్వాత పైనుంచి కూడా రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి బాగా కొంచెం అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే రవ్వ కూడా బాగా దూరగా వేయేంత వరకు బాగా వేయించుకున్నారనమాట. చూడండి, బాగా చాలా రోస్ట్గా బాగా వేగింది. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారి పెడదాం. చల్లారి పెట్టిన తర్వాత మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని మనం నెయ్యిలో వేయించిన గోధుమ రవ్వని మొత్తం దీంట్లోకి కన్వర్ట్ చేసేసుకుందాం అనమాట. ఇది చేసుకోవడం చాలా ఈజీ, తినటానికి చాలా ఇష్టంగా తింటారు. ప్రోటీన్కి ప్రోటీన్, ఐరన్కి ఐరన్, పోషకాలన్నీ ఉంటాయండి పిల్లలకి. అస్సలు మీరు ఆలోచించే పని లేదు. నేను ఏ గ్లాస్ అయితే గోధుమ రవ్వ తీసుకున్నానో బాగా కొంచెం స్వీట్ ఇష్టపడే వాళ్ళు వన్ is to one వేసుకోవచ్చు, లేకపోతే one is to one by fourth అంటే కొంచెం పావు వంతు తగ్గించుకొని బెల్లం వేసుకొని చూడండి చూపించిన విధంగా మిక్సీ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో కన్వర్ట్ చేసుకోవాలి. నేను ఇందాక నెయ్యి ఆల్రెడీ కళాయికి ఉంది కాబట్టి నేను దాంట్లో వేసేసుకున్నాను. ముందుగా వేయించుకున్న బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని కొంచెం నేను కలిపి ఒకసారి ఉండ అలా కట్టానండి. కట్టి కట్టినా కానీ నాకు కొంచెం నెయ్యి పట్టింది అనిపించింది. మళ్ళీ పైనుంచి నాలుగు టేబుల్ స్పూన్లు, ఐదు టేబుల్ స్పూన్స్ బాగా నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ చేతిని శుభ్రంగా కడుక్కొని తుడుచుకున్న తర్వాత చేతితో మనం కలుపుకొని బాగా మనం సుండలు ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవడమేనండి. ఇప్పుడు నేను నెయ్యి వేసాక మళ్ళీ నేను ఉంట కట్టి చూపిస్తానండి సున్నుండ ఎలా అంటే మనకి గోధుమ రవ్వ లడ్డు వచ్చిందా నెయ్యి వేసాక, నెయ్యి వేయకముందు తేడా మీకు చూడండి. చూడండి నేను బాగా ముద్ద పట్టి కిందకేసి మళ్ళీ కూడా తీసానండి, అసలు అయినా విరగలేదు. ఇలా వస్తే సరిపోతుందండి. అవసరమైతే ఇంకా విరుగుతుంది అని మీకు అనిపిస్తే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. ఎందుకంటే నెయ్యి పిల్లలకి మంచిదే కాబట్టి మరీ ఎక్కువ వేసుకోకూడదు. నాలుగైదు టేబుల్ స్పూన్స్ అంటే ఎక్కువేం కాదు. అది రోజు తినరు కదా, రోజుకొకటి పెడితే అది కొంచెమే అవుతుంది కదా. అంతే అండి, పిల్లలకి చాలా బలాన్నిచ్చి పోషకాలనిచ్చే గోధుమ రవ్వ లడ్డు రెడీ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైక్.